Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆకుకూరతో పప్పు ఎలా చేశానో చూద్దాం రండి ఫ్రెండ్స్. పప్పు అయితే రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, మళ్ళీ రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా చేస్తానో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈరోజైతే నేను ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఎలా చేస్తాను అని చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కుక్కర్లోకి కందిబ్యాల వేసుకొని కడుక్కొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆకుకూర వేసుకోవాలి. 8 పచ్చిమిర్చి వేసాను. తెల్లగడ్డలు 10 గంట వేసాను. చిన్న ఎర్రగడ్డలు వేసుకుంటే కూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఉడకడానికి నీళ్ళు కొద్దిగా పోసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. అర స్పూన్ పసుపు వేసాను. అర స్పూన్ పసుపు వేసాను. కొంచెం చింతపండు వేసుకున్నా. టమాటాలు అయితే 3 పండ్లు కట్ చేసి పెట్టుకున్నాను. అర్ధ స్పూన్ అంతా జీలకర్ర వేస్తున్నా. ఇలా కలుపుకొని కుక్కర్ మూత అయితే పెట్టుకున్నాం. 3-4 విజిల్స్ రావాలి. 4 విజిల్ రావాలి. 4 విజిల్కైతే ఇలా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఆకుకూర పప్పు అయితే నున్నగా బాగా ఉడికిపోయింది. ఈ పప్పు నీళ్ళని సైడ్కి తీసుకోవాలి. ఇలా ఇలా నీళ్ళని వేరుగా చేసుకొని పప్పు గిత్తి తీసుకొని పప్పు గిత్తితో ఎనుపుకోవాలి పప్పునైతే. ఇలాగైతే పాముకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకోవాలి. చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకోవాలి. మేమైతే పల్లెటూరు పద్ధతిలో అయితే సాసోలు అంటాము, కొంతమంది ఆవాలు అంటారు, మేము సాసోలు అంటాం. 5-6 ఉద్దిపప్పు వేసాను. ఆవాలు చిటుపటలాడిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ వేస్తున్నాను. ఈ ఎర్రగడ్డ అయితే బాగా వేగిపోవాలి తాలింపులోనే. టేస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర వేసాను. ఈ రసంలో కొంచెం వేసుకుంటాం. పప్పులోకి అయితే వేసాను. ఈ పప్పు అయితే మా పిల్లలకి చాలా ఇష్టం, చాలా ఇష్టంగా కూడా తింటారు. పప్పులో ఉడికించిన నీళ్ళతో రసం కూడా చేశాను. ఈ రసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి ఆకుకూర పప్పుని ట్రై చేయండి friends. Thank you for watching. Bye bye.